ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎవరు అవునన్నా కాదన్నా కుంభరాశి వారికి జూలై ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో మీకు జరగబోయేది ఇదే. జూలై ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో మీకు ఆ ప్రత్యేకత ఏమిటి? ఈ నాలుగు రోజులలో జరగబోయేది ఈ పరిణామంతో కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మరి ఈ వీడియోను వాళ్ళు ఒంటరిగా ఎందుకు చూడాలి? మరి ఈ వీడియో ద్వారా వాళ్ళు ఎటువంటి విషయాలను తెలుసుకోబోతున్నారు? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. గ్రహగతుల ఆధారంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్కసారి మార్పు చోటు చేసుకుంటున్నాయి. ఈ మార్పుల వల్ల ఆ గ్రహాల యొక్క చేంజెస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈ యొక్క రాశిలోకి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. మరి కుంభరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో జరగబోయేటువంటి కొన్ని గ్రహాలలోని మార్పుల వల్ల ఊహించని పరిణామాలు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి. వారికి జరిగేటువంటి విషయం వారి యొక్క లైఫ్ను పూర్తిగా చేంజ్ చేయబోతుంది. మరి యొక్క జీవితంలో మార్పు అనేది జరగబోతుంది అన్నప్పుడు అనేక రకాల సంకేతాలు మనకు కనబడుతూనే ఉంటాయి. ఈరోజు నేను మీతో మాట్లాడడానికి వచ్చింది ఒక జ్యోతిష్యుడిగా కాదు, మీలో ఒకడిగా, మీ బాధను అర్థం చేసుకున్న ఒక స్నేహితుడిగా, మీ కన్నీళ్ళను చూసిన ఒక సోదరుడిగా. గడిచిన ఆరు ఏడు సంవత్సరాలుగా మీరు పడుతున్న ఆవేదన, అనుభవిస్తున్న అగ్ని పరీక్ష, మోస్తున్న భారం, ఇవన్నీ మాటల్లో వర్ణించలేనివి. ఇవి మీ గుండెల్లో గూడు కట్టుకున్న ఒక ఆ నిస్సహాయతను మర్చిపోవడానికి, మీ భుజం తట్టి నేనున్నానని చెప్పడానికి, రాబోయే రోజులలో మీకోసం ఎదురు చూస్తున్న చూపడానికి మీ ముందుకు వచ్చాను. ఒకసారి మీ గతాన్ని గుర్తు చేసుకోండి. సుమారు ఆరు ఏడు సంవత్సరాల క్రితం ఏలినాటి శని మీ జీవితంలోకి అడుగుపెట్టిన ఆ రోజులో అప్పటి వరకు ఎంతో ఉందాగా, స్వతంత్రంగా, ఎవరి సహాయం అవసరం లేకుండా పది మందికి సహాయం చేస్తూ బతికిన మీ జీవితం ఒక్కసారిగా తలకిందులైతే ఏది పట్టుకున్నా జారిపోవడం, ఎవరిని నమ్మినా మోసపోవడం, వేసిన ప్రతి అడుగులో వెనక్కి రావడం మీ జీవితం అయిపోయింది. శని భగవానుడు మీ వ్యయస్థానమైన మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మొదలైంది ఈ కష్టాల కడలి. అదే ఏలినాటి శని మొదటి దశ. అప్పటి వరకు మీరు కూడబెట్టుకున్న ధనం, కీర్తి, గౌరవం నెమ్మదిగా కరిగిపోవడం మొదలైంది. అనవసరమైన ఖర్చులు, ఊహించని నష్టాలు, ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టాయి. రాత్రులకు రాత్రులు నిద్ర కరువైపోయింది. ఎందుకు ఇలా జరుగుతుంది? నేనేం పాపం చేశాను? నాకెందుకు ఈ శిక్ష అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునే రోజు లేదు. మీ చుట్టూ ఉన్న ప్రపంచం మిమ్మల్ని ఒంటరి చేసింది. మీ స్నేహితులు దూరం అయ్యారు, బంధువులు ముఖం చాటేశారు. మీరు మానసికంగా, ఆర్థికంగా బలహీనపడడం మొదలైంది. అది శనిదేవుడు మీకు నేర్పుతున్న మొదటి పాఠం. ఆ పాఠం పేరు ఏంటి? ప్రపంచం శాశ్వతం కాదు, బంధాలు శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, నీకు నువ్వే శాశ్వతం అనే సత్యాన్ని మీకు రుచి చూపించాడు. ఆ తర్వాత మొదలైంది అసలైన అగ్ని పరీక్ష, జన్మశని. శని భగవానుడు మీ సొంత రాశి అయిన కుంభరాశిలోకి అడుగుపెట్టాడు. ఇది ఏలినాటి శనిలో అత్యంత కఠినమైన అంశ.
ఇది దెబ్బలు బయట నుంచి కాదు, లోపల నుంచి తగ్గుతాయి. మిమ్మల్ని మీరు అనుమానించుకునేలాగా, మీ సామర్థ్యం మీపై నమ్మకం పోయేలాగా పరిస్థితులు సృష్టించబడ్డాయి. మీరు ఎంత మంచి చేసినా చెడుగానే కనిపించింది. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా మీపై నిందలు పడ్డాయి. ఆ సమయంలో జరిగిన అవమానాలు గుర్తు చేసుకోండి. పది మందిలో తలదించుకోవాల్సిన పరిస్థితులు, మీరు చేయని తప్పుకు నిందలు మోయాల్సిన దుస్థితి, మీ విలువను గుర్తించకుండా మిమ్మల్ని చులకనగా చూసిన సందర్భాలు ఒక్కొక్కటి మీ గుండెల్లో ముళ్ళులా గుచ్చుకుంటాయి. మీ ఆత్మగౌరవం దెబ్బతీశాయి. కుంభరాశి వారికి ఆత్మగౌరవమే ప్రాణం. ఆ ప్రాణం పైన దెబ్బ కొట్టాడు శని. ఎందుకో తెలుసా? మీలో ఉన్న అహాన్ని, నేను అనే గర్వాన్ని పూర్తిగా నాశనం చేయడానికి. నేను గొప్ప, నేను తెలివైన వాడిని అనే భావన తొలగించి నేను ఈ విశ్వంలో ఒక అణువును మాత్రమే అనే నాలెడ్జిని అందించడానికి. ఇదే సమయంలో మీ పైన జరిగిన కుట్రలు, కుతంత్రాలు అన్నీ ఇన్ని కాదు. మీరు మనస్ఫూర్తిగా నమ్మినట్లయితే మీ వెన్నుపోటు పొడిచారు. మీ ఎదుగుదలను ఓర్వలేని వారు మీ పతనానికి కారణమేశారు. మీ బలహీనతను ఆసరాగా చేసుకొని మిమ్మల్ని దెబ్బతీయడానికి చూశారు. మీ చుట్టూ ఒక విష వలయాన్ని సృష్టించారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని ఒక అయోమయ స్థితి. మీరు ఆడిన ప్రతి నాటకంలోనూ మీరు ఓడిపోయేలా చేశారు. మీ స్నేహితులే శత్రువులయ్యారు. మీ ఆత్మలే పరాయి వాళ్ళయ్యారు. ఇది శనిదేవుడు మీకు నేర్పిన రెండవ పాఠం. ఆ పాఠం పేరు జాగ్రత్త. మనుషులను ఎలా అంచనా వేసుకోవాలి, ఎవరిని ఎంతవరకు నమ్మాలో, ఎవరితో ఎంతవరకు స్నేహం చేయాలో ఆచరణాత్మకంగా చూపించాడు. మీకు జరిగిన మోసాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆర్థికంగా మోసపోయారు, మానసికంగా మోసపోయారు, నమ్మకం విషయంలో మోసపోయారు. మీరు ప్రాణం పెట్టి ప్రేమించిన వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. మీరు అండగా నిలబడిన వారు మీకు అవసరమైనప్పుడు చేయి విడిచిపెట్టారు. డబ్బు రూపంలో, మాట రూపంలో, ఆస్తి రూపంలో ఎన్నో మోసాలు. ఈ మోసాలను మిమ్మల్ని రాటు తేల్చాయి. పైకి కనిపించే ముఖం వెనుక ఇంకొక ముఖం ఉంటుందని, చెప్పే మాటలకు చేసే పనులకు సంబంధం ఉండదని మీకు అనుభవపూర్వకంగా నేర్పించాయి. ఇది శని నేర్పిన మూడో పాఠం. ఆ పాఠం పేరు అనుభవం. ఈ అనుభవం ప్రపంచంలోని ఏ విశ్వవిద్యాలయం మీకు నేర్పలేదు. ఈ ఆరేళ్లలో మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి కన్నీటి చుక్క, ప్రతి అవమానం, ప్రతి మోసం, ఇవన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, మిమ్మల్ని ఒక భద్ర వజ్రంగా మార్చడానికి జరిగిన పరీక్ష. నిప్పులు కాలితేనే బంగారం శుద్ధి అవుతుంది. తీవ్రమైన ఒత్తిడికి గురైతేనే బొగ్గు వజ్రంగా మారుతుంది. శని భగవానుడు మిమ్మల్ని ఆ నిప్పులో కాల్చాడు, ఆ ఒత్తిడికి గురి చేశాడు. ఎందుకంటే మీరు మామూలు మనుషులు కాదు, మీరు ఒక కుంభరాశి వారు. కుంభరాశి వారి లక్షణాలు ఏంటి? మీరు మానవతావాదులు, సమాజం బాగుండాలని కోరుకుంటారు. మీకు విశాలమైన దృక్పథం ఉంటుంది. మీరు తత్వవేత్తలు, ఆలోచన పరులు, పది మందికి మార్గాలు చూపించే సత్తా ఉన్నవారు. మీరు స్వతంత్రులు, ఎవరికి తల వంచని ఆత్మస్థైర్యం మీ సొంతం. కొత్తదాన్ని కోరుకుంటారు, పాత మూసు పద్ధతిలో ఇమడలేరు. న్యాయానికి, ధర్మానికి కట్టుబడి ఉంటారు. కానీ మీలో ఒక చిన్న లోపం ఉంది. మీరు మనుషులను త్వరగా నమ్మేస్తారు. మీ భావాలను సరిగ్గా వ్యక్తపరచలేరు. కొన్నిసార్లు అందరిలో ఉన్న ఒంటరిగా ఫీల్ అవుతారు. శనిదేవుడు ఈ ఆరేళ్లలో మీలోని ఈ బలహీనతలని లక్ష్యంగా చేసుకున్నాడు. మీ మానవత్వాన్ని పరీక్షిస్తూనే మనుషుల నిజ స్వరూపాలు చూపించాడు.
మీ స్వతంత్ర భావాలను పరిశీలించి సహనం యొక్క విలువ నేర్పించాడు. మీ న్యాయ తీర్పులను దెబ్బతీసి లోకంలో న్యాయం ఎంత కఠినంగా ఉంటుందో చూపించాడు. ఇప్పుడు గతం హతంగా ఈ చీకటి రోజులు ముగిసిపోయాయి. ఇప్పుడు మీరు ఏలినాటి శని యొక్క చివరి దశలోకి అడుగుపెట్టారు. శని భగవానుడు మీ రాశి నుండి రెండవ స్థానంలోనికి మీనరాశిలోకి సంచరిస్తున్నాడు. దీన్ని పాద శని అంటారు. ఇది కష్టాల నుండి గట్టెక్కే సమయం. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న సమయం. ఇప్పటి వరకు మీరు నేర్చుకున్న పాఠాలను ఆచరణలో పెట్టాల్సిన సమయం. రెండవ స్థానం దీనికి సంకేతం. కుటుంబానికి, ధనానికి, వాక్కుకు సంకేతం. అంటే ఈ చివరి రెండున్నర సంవత్సరాలలో శనిదేవుడి ప్రభావం ఈ మూడు అంశాలపై ఎక్కువగా ఉంటుంది. మొదటగా ధనం. గతంలో లాగా ధనం ముగించిన విధానంగా ఆవిరైపోతూ కానీ ధన సంపాదనకు కాస్త ఆలస్యం జరుగుతుంది. మీరు పది రూపాయలు సంపాదించాలంటే వంద రూపాయలు కష్టం చేయాల్సి ఉంటుంది. డబ్బు చేతికి వచ్చినట్టే వచ్చి జారిపోతుంది. అంటే మీరు ఈ సమయంలో డబ్బు విలువను పూర్తిగా అర్థం చేసుకుంటారు. ప్రతి రూపాయిని ఎలా ఖర్చు పెట్టాలో, ఎలా పొదుపు చేయాలో నేర్చుకుంటారు. భవిష్యత్తుకు బలమైన ఆర్థిక పునాదులు వేసుకోవడానికి ఇది సరైన సమయం. శనిదేవుడు మీకు నేర్పిన పాఠాలతో మీరు ఇప్పుడు డబ్బును సరిగ్గా నిర్వహిస్తారు. గతంలో లాగా అనవసరమైన ఖర్చులు చేయరు. ఇతరులను గుడ్డిగా నమ్మి పెట్టుబడులు పెట్టరు. మీ ఆర్థిక క్రమశిక్షణకు ఇది ఒక పరీక్ష. ఈ పరీక్షలో నెగ్గితే జీవితంలో మీకు ఏదైనా ఆర్థికంగా తిరుగుండదు. రెండవది కుటుంబం. ఈ సమయంలో కుటుంబంలో కొన్ని ఒత్తిళ్లు, బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. లేదా వారి ఆరోగ్యం పట్ల, అవసరాల పట్ల మీరుండే ఎక్కువ శ్రద్ధ వహించవలసి రావచ్చు. మిమ్మల్ని కుటుంబంలోని మానసికంగా కృంగ దూరం చేసినట్టు అనిపించవచ్చు. ఎందుకంటే శనిదేవుడు మిమ్మల్ని కుటుంబ బంధాల విలువను తెలుసుకోవాలని కోరుకుంటున్నాడు. కష్టకాలంలో కుటుంబం ఎంత అండగా నిలబడుతుందో, బంధాలను నిలబెట్టడానికి కూడా ఎంతో ఓపిక అవసరమో మీకు అర్థమయ్యేలా చేస్తాడు. మీరు కుటుంబానికి పెద్ద దిక్కుగా మారి అన్ని బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించగలిగితే మీ కుటుంబ బంధాలు మరింత పటిష్టమవుతాయి. ఇక మూడవది అత్యంత ముఖ్యమైన వాక్కు, అంటే మీ మాట. రెండవ స్థానంలో శని ఉన్నప్పుడు మీ మాటపై మీరు పూర్తిగా నియంత్రణ సాధించాలి. మీరు తక్కువగా మాట్లాడడం లేదా కఠినంగా మాట్లాడడం జరగవచ్చు. మీరు మంచి ఉద్దేశంతో చెప్పిన మాట కూడా ఎదుటి వారికి తప్పుగా అర్థం అవ్వచ్చు. మీ మాటల వల్ల బంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. అందుకే ఈ సమయంలో మౌనంగా ఉండడం ఉత్తమం. అవసరమైనప్పుడు మాత్రమే, అది కూడా ఎంతో ఆలోచించి మృదువుగా మాట్లాడాలి. మాట తూటా లాంటిది అనే సామెతను మీరు ఎప్పుడూ ఆచరణలోకి చూస్తారు. శనిదేవుడు మీకు వాక్శుద్ధిని ప్రసాదిస్తున్నాడు. మీ మాటలో సత్యం, నిబద్ధత ఉండేలా చేస్తాడు. ఈ పరీక్షలో మీరు ఎప్పుడు నెగ్గితే భవిష్యత్తులో మీ మాటకు తిరుగుండదని విలువ, గౌరవం లభిస్తాయి. మీ మాటతో మీరు పది మందిని ప్రభావితం చేయగలరు. వారికి మార్గనిర్దేశం చేయగలరు. సోదరులారా, సోదరీమణులారా, గమనించండి. ఏలినాటి శని చివరి దశ అనేది శిక్ష కాదు, అది ఒక శిక్షణ. ఇప్పటి వరకు నేర్చుకున్న పాఠాలను సమీక్షించుకునే సమయం. కారు నడపడం నేర్చుకున్న తర్వాత లైసెన్స్ కోసం ఇచ్చే ఫైనల్ స్టార్ట్ ఇది. ఈ టెస్ట్ పూర్తయితే మీ చేతికి జీవితం అనే లైసెన్స్ వస్తుంది. ఆ తర్వాత మిమ్మల్ని ఆపేవారు ఎవరు ఉండరు.
ఎన్ని కష్టాలను మీరు ఎంచుకుని అనుభవించారో ఇప్పుడు మీకు అర్థమవుతుందా? మీరు పడిన ఇబ్బందులు సహనాన్ని నేర్పాయి. మీరు ఎదుర్కొన్న సమస్యలు మీకు పరిష్కార మార్గాలు చూపించాయి. మీరు పొందిన అవమానాలని మీలో అహాన్ని చంపి వినయాన్ని నేర్పాయి. మీ పైన జరిగిన కుట్రలు, కుతంత్రాలు మీ మనసులను చదవగల శక్తినిచ్చాయి. మీకు జరిగిన మోసాలు మీ జీవితం అంటే ఏంటో నేర్పాయి. మీరు ఇప్పుడు మామూలు వ్యక్తి కాదు. మీరు అగ్నిలో స్నానం చేసిన యోధులు. మీరు అలల తాకిడికి బండరాయి చెక్కు చెదరని తుఫానుకు తట్టుకుని నిలబడే మహాపురుషం. మీ కళ్ళలో ఎప్పుడు భయం లేదు, అనుభవం ఉంది. మీ నడకలో ఎప్పుడు ఆవేశం లేదు, ఆత్మవిశ్వాసం ఉంది. మీ మాటల్లో ఎప్పుడు ఆడంబరం లేదు, లోతైన సత్యం ఉంది. ఇకపై మీకు రాబోయే అవకాశాలు ఎలా ఉంటాయో తెలుసా? ఇప్పటి వరకు మీరు ఏ రంగంలో అయితే అవమానించబడ్డారో అదే రంగంలో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఏ వ్యక్తులైతే మిమ్మల్ని చులకనగా చూశారో వారు మీ సలహా కోసం వస్తారు. ఏ సమాజం అయితే మిమ్మల్ని వెన్ విడదీసిందో అదే సమాజం మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటుంది. ఎందుకంటే శనిదేవుడు కర్మఫలదాత, న్యాయాధిపతి. ఆయన ఎప్పుడు అన్యాయం చేయడు. ఆయన పెట్టే పరీక్షలు కఠినంగా ఉంటాయి, కానీ ఇచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఆయన మీ నుండి లాభపడే తాత్కాలికమైన ఆనందాలు, వస్తువులు మాత్రమే. కానీ మీకు తిరిగిచ్చింది శాశ్వతమైన నాలెడ్జి, ఆత్మస్థైర్యం, పరిపక్వత. కుంభరాశి వారు సమాజ సేవకులు, కానీ నాలెడ్జి లేని సేవ, అనుభవం లేని మానవత్వ ప్రమాదకరం. అందుకే శనిదేవుడు మిమ్మల్ని ఈ ఏడేళ్ల పాటు ఒక కఠినమైన శిక్షను గురి చేశాడు. ఇప్పుడు మీరు పరిపూర్ణమైన వ్యక్తిగా రూపాంతరం చెందారు. ఇప్పుడు మీరు చేసే సేవకు అర్థం ఉంటుంది. మీరు చూపించే ప్రేమలో స్వచ్ఛత ఉంటుంది. మీరు ఇచ్చే సలహాలో అనుభవం ఉంటుంది. మీరు వ్యాపారం చేస్తున్నారా? గతంలో భాగస్వాముల చేతిలో మోసపోయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మీకు భాగస్వామి అవసరం లేదు. ఒంటరిగా మీ సొంత కాళ్ళపైన నిలబడి అద్భుతాలు సృష్టిస్తారు. ఎందుకంటే మీకు ఇప్పుడు తెలుసు ఎవరిని నమ్మాలో, వ్యాపారాన్ని ఎలా నిర్వహించుకోవాలో. మీరు ఉద్యోగం చేస్తున్నారా? గతంలో మీ సహోద్యోగుల కుట్రల వల్ల, పై అధికారుల వల్ల ఎన్నో ఇబ్బందులు పడి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మీ పనితనమే మీకు గుర్తింపు తెస్తుంది. మీ నిజాయితీ, మీ క్రమశిక్షణ మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. మిమ్మల్ని చూసి కుళ్ళుకున్న వారే మీ కింద పని చేయాల్సిన రోజు వస్తుంది. మీరు సంబంధ బాంధవ్యాల్లో దెబ్బతిన్నారా? నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేశారా? ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చే వ్యక్తులు నిజమైన వారు ఉంటారు. మీ విలువను తెలుసుకున్న వాళ్ళే మీకు దగ్గర అవుతారు. ఎందుకంటే నకిలీలను గుర్తించే శక్తిని శనిదేవుడు మీకు ఇప్పటికే ఇచ్చేశాడు. ఇక కుంభరాశి వారు తల ఎత్తండి, ధైర్యంగా ముందుకు సాగండి. మీ జీవితంలో చీకటి అధ్యాయం ముగిసింది. వెలుగులతో నిండిన కొత్త అధ్యాయం మొదలైంది. మీరు పడిన ప్రతి కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం అందే సమయం వచ్చింది. మీరు కార్చిన ప్రతి కన్నీటి చుక్కకు ఇప్పుడు సమాధానం దొరికే సమయం వచ్చింది. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీరు ఇప్పుడు ప్రపంచానికి అవసరం.
మీ అనుభవం ఈ సమాజానికి అవసరం. మీరు నేర్చుకున్న పాఠాలు పది మందికి మార్గదర్శకాలు అవ్వాలి. మిమ్మల్ని చూసి ఎంతోమంది స్ఫూర్తి పొందాలి. కచ్చ కష్టాలు వస్తే ఎప్పుడు కుంభరాశి వారిలాగా నిలబడాలి అని చెప్పుకోవాలి. మీరు ఒంటరి కాదు. ఈ విశ్వశక్తి మీకు అండగా ఉంది. శని భగవానుడు మిమ్మల్ని శత్రువుల చూసి శిక్షించలేదు. ఒక గురువులా మా తీర్చిదిద్దాడు. కఠినమైన గురువు ఎప్పుడు తన శిష్యుడు మంచినే కోరుకుంటాడు. ఇప్పుడు మీ శిక్షణ పూర్తయింది. గురుదక్షిణగా మీరు పొందిన ఈ నాలెడ్జిని, ఈ స్థైర్యాన్ని సమాజాన్ని హితానికి ఉపయోగించండి. ఇక కుంభరాశి వారు మీ కలలను మరీ బతికించుకోండి. మీ ఆశయాలను మళ్ళీ ప్రాణం పోయండి. గడిచిన ఆరు ఏడు సంవత్సరాలను మిమ్మల్ని కింద పడేశాయి. కానీ ఇప్పుడు మీరు రెట్టించిన బలంతో పైకి లేస్తున్నారు. ఈ లేవడం మామూలు లేవడం కాదు, ఇది మీ పునర్జన్మ. గుర్తుంచుకోండి, మీ రాశికి అధిపతి శని. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోడు. తండ్రి తన కొడుకును పరీక్షిస్తాడు, శిక్షిస్తాడు. కానీ చివరికి తన ఆస్తినంతా ఆ కొడుకే ఇస్తాడు. శనిదేవుడు కూడా అంతే, మిమ్మల్ని పరీక్షించాడు. ఇప్పుడు తన నాలెడ్జిని, తన శక్తిని, తన ఆశీస్సులను మీకు వారసత్వంగా అందిస్తున్నాడు. దాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండండి. రాబోయే రోజుల్లో, రాబోయే కాలం ఇది. ఈ ప్రపంచం మీకు విజయగాథను వినడానికి సిద్ధంగా ఉంది. ధైర్య సాహస లక్ష్మి, ధైర్యంగా ముందుకు వేయండి. విజయం మీ పాదగ్రతం అవుతుంది. శని భగవానుడి ఆశీస్సులతో మీరు జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించాలని, మీరు కోరుకున్న ప్రశాంతత, సంతోషం, విజయం మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక రాబోయే నాలుగు రోజులనంటే జూలై ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలో, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. జూలై ఇరవై నాలుగు మ జూలై ఇరవై నాలుగు తేదీన ప్రయాణం మొదలు పెడదాం. ఆ రోజు గ్రహాల బలం, వాటి స్థానాలు మీకోసం అద్భుతమైన వేదికను సిద్ధం చేశాయి. ఒకసారి గమనించండి. ఆ రోజు మీ ఐదో ఇంట్లో అంటే మీ పూర్వపుణ్య స్థానంలో మీ సృజనాత్మకత, మీ తెలివితేటలు, మీ పిల్లలకి, మీ ప్రేమకు సంబంధించిన ఇంట్లో రెండు అత్యంత శుభగ్రహాలు కలిసి ఉన్నవి. ఒకరు నాలెడ్జ్కి, వివేకానికి, అదృష్టానికి కారకులైనప్పుడు బృహస్పతి, మరొకరు మన మనసు, మన భావోద్వేగాల ప్రతీకార చంద్రుడు. వీరిద్దరి కలయికలో మీ ఐదవ ఇంట్లో గజకేసరి యోగం అనే ఒక మహత్తరమైన యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఫలితంగా జూలై ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో మీ ఆలోచన విధానంలో అద్భుతమైన స్పష్టత వస్తుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక సమస్యకు అకస్మాత్తుగా పరిష్కారం దొరుకుతుంది. విద్యార్థులు ఈ రెండు రోజులలో పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. మీరు చదివిన ప్రతి అక్షరం మీ మెదడులో నాటుకుపోతుంది. క్లిష్టమైన సబ్జెక్టును కూడా సులభంగా అర్థమవుతాయి. పరీక్షలు రాస్తున్న వారికి ఇది విజయానికి మారుపేరు సమయం. మీ మేధస్సు మొదలవుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన మీ విధంగా పెరుగుతుంది. ఇక ప్రేమికుల గురించి చెప్పాలి అంటే ఈ రెండు ఈ రెండు రోజుల ప్రేమ జీవితంలో మరపురాని రోజుగా మెలిసిపోతాయి. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి అనురాగం వెల్లివిరుస్తుంది. మీ భాగస్వామితో ఎంతో ఆనందంగా గడుపుతారు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ బంధాన్ని మరో పీత మరో మెట్టు పైకి తీసుకెళ్ళడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం.
ఒకరినొకరు లోతుగా అర్థం చేసుకుంటారు. వివాహితులైతే మీ జీవితంలో కూడా ఈ గజకేసరి యోగం సంతోషాన్ని నింపుతుంది. మీ పిల్లల వల్ల ఆనందం కలుగుతుంది. వారి చదువులు, వారి ప్రవర్తనలో మీరు ఊహించని మంచి మార్పులు చూస్తారు. వారితో గడిపే సమయం మీకు ఎంతో మానసిక ప్రశాంతతనిస్తుంది. కుటుంబంతో కలిసి సరదాగా విహారయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇదే సమయంలో మీ నాలుగవ ఇంట అంటే మీ సుఖస్థానంలో వాహన గృహకారకుడైన శుక్రుడు తన సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. దీనివల్ల ఇంట్లో ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. కొత్త వాహనం కొనాలన్నా, ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవాలన్నా, కొత్త గృహోపకరణాలు కొనాలన్నా ఇది సరైన సమయం. తల్లిగారి ఆరోగ్యంతో జాగ్రత్తగా ఉండాలి, కానీ ఆమె ఆశీస్సులు మీకు పూర్తిగా లభిస్తాయి. మానసికంగా ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉంటారు. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ ఆరవ ఇంట్లో సూర్యుడు, బుధుడు కలిసి ఉండడం వలన పనిలో మీరు అద్భుతంగా రాణిస్తారు. మీ తెలివితేటలతో, మీ కమ్యూనికేషన్ స్కిల్స్తో పై అధికారులను మెప్పిస్తారు. శత్రువులపైన, పోటీదారులపై విజయం సాధిస్తారు. మీకు రావాల్సిన ప్రమోషన్ గురించి లేదా జీతం పెంపు గురించి మాట్లాడడానికి ఇది మంచి సమయం. అయితే పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉంటుంది, కానీ మీరు దీని తెలివితేటలతో అధిగమించాలి. వ్యాపారస్తులు కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. గజకేసరి యోగం వల్ల మీకు వచ్చే సృజనాత్మక ఆలోచనలు మీ వ్యాపారాన్ని కొంత ఒత్తులు తొక్కిస్తాయి. అయితే ఒక ముఖ్యమైన హెచ్చరిక, మీ ఏడవ ఇంట్లో అంటే భాగస్వామి స్థానంలో కుజుడు, కేతువు కలిసి ఉన్నారు. ఇది అంత మంచి కలయిక కాదు. అందువల్ల మీ వ్యాపార భాగస్వాములతో లేదా మీ జీవిత భాగస్వామితో వాదనలకు దిగొద్దు. వారి మాటలను ఓపికగా వినండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి అభిప్రాయానికి కూడా విలువ ఇవ్వండి. తొందరపాటు నిర్ణయాలు, ఆవేశపూరిత మాటల సంబంధాలను దెబ్బతీయగలవు. జాగ్రత్త. ఆర్థికంగా మీ రెండవ ఇంట్లో ఉన్న శనిదేవుడు మీకు డబ్బు విలువ నేర్పిస్తాడు. మీకు కష్టపడి సంపాదించిన డబ్బును పొదుపుగా వాడుకోవాలి. ఊహించని లాభాలు రాకపోయినా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే తప్పకుండా అందుతుంది. పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. ఆరోగ్యపరంగా బిచ్చ మీ జన్మరాశిలో రాహు ఏడో ఇంట్లో కేతు ఉండడం వలన మానసిక ఒత్తిడి, అయోమయంగా ఉండే అవకాశం ఉంది. తలనొప్పి, నిద్రలేని సమస్యలు రావచ్చు. ధ్యానం, యోగా వంటివి చేయడం ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలాగే అరవై ఇంట్లో గ్రహాల సంచారం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. మొత్తం మీద చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎంతో అనుకూలంగా, ఆనందంగా, ఉత్సాహంగా గడిచిపోతాయి. మీ తెలివి, మీ సృజనాత్మకత, మీ ప్రేమ జీవితం ఉన్నత స్థాయిలో ఉంటాయి. ఇప్పుడు మనం జూలై ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖులకు వస్తాం. ఇంకా ఈరోజు మధ్యాహ్నం వరకు ఒకలా, ఆ తర్వాత మరోలా ఉంటుంది. మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల వరకు చంద్రుడు ఐదో ఇంట్లో ఉన్న గురువుతో కలిసి ఉంటాడు. కాబట్టి ఉదయం పూట ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల యొక్క సానుకూల ఫలితాలే మీకు కొనసాగుతాయి. ముఖ్యమైన పనులు, ఏతోపరమైన చర్చలు, సృజనాత్మకమైన పనులు ఏవైనా ఉంటే వాటిని ఉదయం పూటనే పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. విద్యార్థులు ఉదయం పూట చదువుపైన ఎక్కువ దృష్టి పెట్టాలి.
మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత చంద్రుడు తన రాశిని మార్చుకొని మీ ఆరో ఇంట్లోకి, అంటే రోగ, రుణ, శత్రు స్థానంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఇప్పటికే సూర్యుడు, బుధుడు ఉన్నాడు. దీనివల్ల మీ మానసిక స్థితిలో ఒక్కసారిగా మార్పు వస్తుంది. ఉదయం వరకు ఉత్సాహం, ఆనందం స్థానంలో మధ్యాహ్నం నుండి బాధ్యతలు మరియు ఒత్తిడి, కొద్దిగా ఆందోళన చోటు చేసుకుంటాయి. మీ మనసంతా పని మీదకు, రోజువారీ పనులకు పూర్తి చేయడం మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులకి పని భారం పెరుగుతుంది. సహ ఉద్యోగులకు చిన్న చిన్న విభేదాలు రావచ్చు. అనవసరమైన విషయాల్లో తల ఉంచకుండా మీ పని మీరు చేసుకోవడం ఉత్తమం. వ్యాపారస్తులు తమ ఉద్యోగాలతో, పనివారితో జాగ్రత్తగా మెదలాలి. ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టంగా ఉండాలి. ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలి. మధ్యాహ్నం తర్వాత కూడా కోర్టుకు సంబంధించిన సమస్యలు లేదా ఒత్తిడికి సంబంధించిన సమస్యలు కూడా పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో కూడా చిన్న చిన్న విషయాలకి జా చిరాకు పడవచ్చు, మాట తూలే అవకాశం ఉంది. కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం నుండి మౌనంగా ఉండడం ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో, వ్యాపార భాగస్వాములతో ఉన్న కుజకేతువుల ప్రభావం వారికి ఈ చంద్రుడు మార్పు తోడైతే వాదనలు తీవ్రమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఓపిక మీ ఆయుధం అని గుర్తుపెట్టుకోండి. ఇక జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో ఈరోజు పూర్తి సేవ, బాధ్యత, సమస్యల పరిష్కారానికి అంకితమైన రోజు. ఉద్యోగస్తులకి ఇది ఒక సవాలుతో కూడుకున్న రోజైనా మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఒక గొప్ప అవకాశం కూడా. మీపై ఉన్న పని ఒత్తిడిని, సమస్యలను మీ తెలివితేటలతో, మీ నాయకత్వ లక్షణాలతో పరిశీలించి పై అధికారుల మన్ననలు పొందుతారు. ఇది కష్టపడి పని చేయాల్సిన రోజు. వ్యాపారస్తులు అప్పుల వ్యవహారాలు, చట్టపరమైన సమస్యలు, శత్రువులకు సంబంధించిన విషయాలను పరిష్కరించుకోవడానికి ఈ రోజును ఉపయోగించుకోవచ్చు. మీ బుద్ధి బలంతో క్లిష్ట పరిస్థితుల నుంచి బయటపడగలరు. ఆరోగ్యం విషయంలో ఈరోజు మరింత జాగ్రత్త అవసరం. మానసిక ఆందోళన, జీర్ణ సమస్యలు, అలసట వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. విశ్రాంతికి తగిన సమయం కేటాయించాలి. అనవసరమైన ప్రయాణాలు చేయకపోవడం మంచిది. కుటుంబ జీవితం, ప్రేమ జీవితం, వైవాహిక జీవితంలో ఈరోజు కొంచెం నిరాశ ఎదురు కావచ్చు. మీ మనసు పని మీద ఉండడం వలన మీ ఆత్మలకు తగిన సమయం కేటాయించలేకపోవచ్చు. దీనివల్ల వారు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎంత పని ఒత్తిడి ఉన్నా మీ వాళ్ళతో కాసేపు ప్రేమగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మీ మాటలో కఠినత్వం లేకుండా చూసుకోండి. రెండవ ఇంట్లో ఉన్న శనిదేవుడు వాక్స్థానాన్ని ప్రభావితం చేస్తున్నాడండి. ఆరో ఇంట్లో ఉన్న గ్రహాలు మా వాదనలకు దారితీస్తాయని గుర్తుపెట్టుకోండి. అత్యంత సంయమనంతో వ్యవహరించాలి. కుంభరాశి వార్లారా, ఒక్కసారి ఈ నాలుగు రోజుల్లో సింహంలో లోకనం చేసుకుంటే జూలై ఇరవై నాలుగు, ఇరవై ఐదు మీ మేధస్సుకు, ఆనందానికి, ప్రేమకు సంబంధించిన రోజులు. ఆ రోజుల్లో మీకు లభించే పాజిటివ్ ఎనర్జీని పూర్తిగా ఉపయోగించుకోండి. జూలై ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు ఆరోగ్యానికి సంబంధించిన రోజులు. ఆ రోజుల్లో ఓపికతో, సహనంతో, తెలివితో వ్యవహరించాలి. గుర్తుంచుకోండి, మీ రాశికి పునాదులు బలంగా ఉన్నాయి. గురువు ఐదో ఇంట్లో, శుక్రుడు నాలుగో ఇంట్లో ఉండడం అనేది ఒక పెద్ద వరం. ఇవి మీకు నాలెడ్జిని, సుఖాన్ని, సంతోషాన్ని ఇస్తూనే ఉంటాయి. శని, రాహుకేతువులు కుజుడు పెట్టే పరీక్షలను ఎదుర్కోవడానికి అవసరమైన శక్తిని, వివేకాన్ని ఈ గురు శుక్రులే మీకు అందిస్తారు. మీరు ఏలినాటి శనిని ఎదుర్కొన్న యోధులు. ఈ చిన్న చిన్న గ్రహ సంచారాలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఇవి కేవలం వాతావరణంలో వచ్చే మార్పులు లాంటివే. ఎండ వచ్చినప్పుడు ఎలా ఉండాలో, వాన వచ్చినప్పుడు ఎలా తడవకుండా ఉండాలో మీకు బాగా తెలుసు. అలాగే ఈ గ్రహ సంచారాలను అర్థం చేసుకొని అనుకూలమైన రోజులు అవకాశాలను అందిపుచ్చుకుంటూ ప్రతికూలమైన రోజులు జాగ్రత్తగా ఓపికగా ఉంటే విజయం ఎల్లప్పుడూ మీదే. ధైర్యంగా ముందుకు సాగండి. ఈ గ్రహాలు మీకు దారి చూపే దీపాలు మాత్రమే. మీ జీవితం అనే రథానికి సారథి మీరే. ఆ విశ్వశక్తి, ఆ శని భగవానుడి ఆ శక్తులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. కుంభరాశి వారు గ్రహాల ప్రభావం మనపై ఉన్నప్పుడు భయపడడం కాదు, దానికి తగ్గట్టుగా మనల్ని మనం మార్చుకోండి. కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం ముఖ్యం. ఇవి ఖర్చుతో కూడుకున్నవి కాదు, కేవలం శ్రద్ధ, నమ్మకంతో చేయాల్సినవి. మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే అన్నిటికంటే ముందు మీ రాశికి అధిపతి అయిన శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలి. ఆయన మీకు పూరు గురువు, ఆయన మీకు దైవం. ప్రతి శనివారం దగ్గరలో ఉన్న నవగ్రహాల గుడికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఆయనకు ఇష్టమైన నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు వంటివి దానం చేయడం శక్తి లేకపోయినా కనీసం ఒక దీపం పెట్టి మనస్ఫూర్తిగా నమస్కరించండి. అన్నిటికీ మించి ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవడం ఒక కవచంలా పనిచేస్తుంది. ఆంజనేయ స్వామి భక్తుల జోలికి శనిదేవుడు రాడు. ఇది మీరు చేయగలిగిన అతి ముఖ్యమైన శక్తివంతమైన పరిహారం. ఇక రెండు ముఖ్యమైన విషయం, దాన ధర్మాలు, జీవకారుణ్యం. మీ రాశికున్న గొప్ప లక్షణమై సేవ చేయడం. ఈ సమయంలో దాన్ని మరింత పెంచండి. మీ ఇంటి దగ్గరలో ఉండే కాకులకు రోజు కొంచెం అన్నం పెట్టండి. కాకి శనిదేవుడి వాహనం. వాటికి ఆహారం పెట్టడం వల్ల శని సాంగిస్తాడు. అలాగే వీధిలో ఉండే నల్ల కుక్కలకు రొట్టెలు కానీ బిస్కెట్లు కానీ వేయండి. ఇది రాహుకేతువు శని దోషాలను తగ్గిస్తుంది. మీ శక్తి కొద్దీ శనివారం నాడు పేదవారికి, వికలాంగులకి, వృద్ధులకు భోజనం పెట్టించడం లేదా వారికి అవసరమైన వస్తువులు ఇవ్వడం చేయండి. మీరు చేసే ఈ చిన్న చిన్న సహాయం పది రూపాయల దానమైనా సరే అది గ్రహాల ప్రతికూల ప్రభావాన్ని చల్లబరుస్తుంది. మీకు ఒక మానసిక తృప్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. చివరగా అన్నిటికంటే ముఖ్యమైన పరిహారం మీ ప్రవర్తనలోనే ఉంది. ప్రస్తుతం శని రెండో ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీ మాట మీద పూర్తి నిగ్రహం పాటించండి. అనవసరమైన వాదనలకు, కఠినమైన మాటలకు దూరంగా ఉంటే తక్కువ మాట్లాడండి, ఆలోచించి మాట్లాడండి. అలాగే జన్మరాశిలో రాహు ఉండడం వల్ల వచ్చే అయోమయానికి, అనవసరమైన ఆలోచనలకు దూరంగా ఉండడానికి రోజు కనీసం ఒక పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేయండి లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి.
ఓపిక పట్టడం నేర్చుకోండి. పెద్దలను గౌరవించండి. ఎవరిని మోసం చేయకండి. ఈ దైవారాధన, మీరు చేసే దాన ధర్మాలు, మీలో మీరు తెచ్చుకునే ఈ చిన్న మార్పు, ఈ మూడు కలిస్తే మీకు ఎలాంటి గ్రహదోషమైనా ఏమీ చేయలేదు. మీకు తిరుగులేని ఆత్మవిశ్వాసం వస్తుంది. ధైర్యంగా ముందుకు సాగుతారు. ఇక కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.